గత దశాబ్ద కాలంలో ఆరు వాల్యూ ఫండ్స్ మార్కెట్‌ను అధిగమించాయి, 12% కంటే ఎక్కువ రాబడిని పొందాయి. యాక్సిస్ బ్లూచిప్ ఫండ్, ఆదిత్య బిర్లా సన్ లైఫ్ ఫోక్స్డ్ ఈక్విటీ ఫండ్, కోటక్ ఫ్లెక్సిక్యాప్ ఫండ్, సుందరం ఫోక్స్డ్ ఈక్విటీ ఫండ్, యాక్సిస్ మిడ్‌క్యాప్ ఫండ్ మరియు DSP ఈక్విటీ మరియు వాల్యూ ఫండ్ ఉన్నాయి. ఈ ఫండ్లు తక్కువగా అంచనా వేయబడిన కంపెనీలలో పెట్టుబడులు పెడతాయి, దీర్ఘకాలిక వృద్ధి సామర్థ్యంపై దృష్టి పెడతాయి. వాల్యూ ఇన్వెస్టింగ్ రివార్డింగ్ వ్యూహంగా ఉంది, ఎందుకంటే గ్రోత్ స్టాక్లు తడబడుతున్నాయి. దీర్ఘకాలిక సంపద సృష్టి కోసం వాల్యూ ఫండ్స్‌లో పెట్టుబడి పెట్టడం యొక్క ప్రాముఖ్యతను ఈ కథనం హైలైట్ చేస్తుంది. ఇది ఓర్పుతో పెట్టుబడి పెట్టడం మరియు క్రమబద్ధమైన పోర్ట్ఫోలియో నిర్వహణ యొక్క విలువను నొక్కి చెబుతుంది. స్వల్పకాలిక ధోరణులను వెంబడించకుండా హెచ్చరిస్తూ, పెట్టుబడిదారులకు వారి ఆర్థిక లక్ష్యాలు మరియు రిస్క్ సహనంతో సరిపోయే సునిర్దిష్టమైన పెట్టుబడి వ్యూహాన్ని అనుసరించమని సలహా ఇస్తుంది.